ట్రంపు పెద్ద కంపు. ఇది ఎప్పుడో చెప్పిన అప్పుడు ఎవరు వినలే, ఇప్పుడు తయారయ్యిండు. గో ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడే కూర్చోబెట్టాలి. వాళ్ళది ఎట్లా ఏ విధంగా పెద్ద దేశం చెప్పండి? జనాభాలో పెద్ద దేశమా? ఆదాయంలోనే కదా. మన ఫుడ్ మనది మనం తయారు చేసుకొని మన వస్తువులు మనం కొనుక్కొని తింటే మనల్ని మించిన మొగాడు ఎవడన్నా వస్తాడా? ట్రంప్ లాంటి వాళ్ళని డస్ట్బిన్లా కంపులాగా తీసి అవతల పడేయచ్చు. ఆడు ఏమన్నా ఉంటే ఆ దేశానికి ఈ దేశానికి యుద్ధాలు పెడతాడు, అంటే వాని ఆయుధాలు అమ్ముడు పోవాలి. ఈ టైప్లో తయారైండు. ప్రతి చిన్న చిన్న దేశాలకు గొడవలు పెట్టడం, వానికి ఆయుధాలు అమ్మటం, వీనికి ఆయుధాలు అమ్మటం, ఏ వాని నువ్వు ఆరు ఆపురా అని వానికి చెప్పడం, నువ్వు ఆపొద్దురా అని వీనికి చెప్పడం, ఈ టైప్లో పుల్లలు పెట్టారు రకం అది. వాళ్ళకి అందుకనే టూ టూ ఇయర్స్ పెట్టినట్టు. ఐదు సంవత్సరాలు కనుక కంటిన్యూ ఉంటే వాడు నాశనం చేసి పెడతాడు కామరింక అన్నాడు. ఆడున్న జనాలందరినీ బయటకు వెళ్ళకూడదు అని చూస్తాడు. మళ్ళీ తర్వాత ఉండండి అది ఇత్తా ఇది ఇత్తా అంటాడు. కానీ ఈ ఈ మధ్యన మళ్ళీ ఏదో ట్యాక్సీలు అంటున్నాడు. అతి దారుణంగా తయారైండు. నాకు తెలిసి ఫ్యూచర్లో రాడు, మళ్ళీ రాడు.
ఆ యుద్ధం ఏం ఏం చేయకముందే యుద్ధం నేనే ఆపాను కూడా చెప్పుకున్నాడు. దాని ఎట్లా చూడొచ్చు?
ఆడే పుల్లలు పెడతాడు, ఆడే యుద్ధం చెప్పిస్తాడు, నేను ఆపినా అంటాడు. మనకాడ కూడా కొంతమంది ఉన్నారు, నేను ఆపుతారా నేను ఆపేస్తున్నా అని చెప్పేసి. ఇవన్నీ కాదబ్బా, శాంతి ఖచ్చితంగా మీరు శాంతి పాటించాలనుకుంటే శాంతిని పాటించండి. లేదంటే ఐక్యరాజ్య సమితి అనేది ఒకటి ఉందట, అన్ని దేశాలను కూర్చోబెట్టి వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళ దగ్గర కానీ పోండి. కానీ అన్ని మాటలు ఈయన మాటలు నమ్మొద్దు. ఒకటి చెప్తున్నా, ప్రపంచానికి ఒక గురువు ఎవడా అంటే అది ఇండియానే. ఆల్రెడీ గతంలో చరిత్రలో నిలిచి చెప్పి తెలుసు అందరికీ, మళ్ళీ అది రిపీట్ కాబోతుంది మోదీ దయ వల్ల. మోదీ తర్వాత అది నిలబెట్టాలనుకుంటే ప్రపంచానికి గురువు ఎవడా భారతదేశం అని నిలబెట్టాలనుకుంటే ఖచ్చితంగా యోగి ఉన్నాడు, మోదీ షా అమిత్ షా ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. ప్రపంచంలో ఫ్యూచర్లో ఖచ్చితంగా ఇండియానే నెంబర్ వన్ స్థానానికి వెళ్తుంది, అందరు చూస్తారు కూడా.
ట్రంప్కు దగ్గర సమాధానం చెప్తారంటారా మోడీ గారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తారు. మోడీయే చెప్పి రిటైర్డ్ అవుతాడు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తా. మోడీయే ఆడికి మేము మా మేము తప్ప మీకు ఏ దేశానికైనా, మేము తప్ప ఏ దేశానికైనా గతి లేదు రాబాయ్ అని చెప్పేసి దేశానికి ప్రపంచానికి ఫుడ్ పెట్టేది మేమే, టెక్నాలజీని నేర్పేది మేమే అని చరిత్రలో మనం ఎంత ఎంత టెక్నాలజీ డెవలప్ చేసి ప్రపంచానికి అందించినామో దాన్ని కాపీ కొట్టి వాళ్ళు మనకు అందిస్తున్నామని చెప్తున్నారో అవన్నీ అణు అన అణగారిపోతాయి, అట్టడికిపోతాయి. చరిత్ర అంటే మనది అని ఫ్యూచర్లో మళ్ళీ చెప్పుకుంటారు, గొప్పలు చెప్పుకుంటారు ఖచ్చితంగా.
కానీ వాళ్ళకి పాకిస్తాన్కి నైన్టీన్ పర్సెంట్ వేసి మనకి ఫిఫ్టీ పర్సెంట్ వేసాడు. అసలు ఏంటంటారు?
చెప్తున్నా కదా, ట్రంప్ పెద్ద కంపు, అలాగే హండ్రెడ్ పర్సెంట్ ఎట్లా వానితో ఇంత గొడవ పెట్టాలి. అదే ఏదో మనం వా రష్యా దగ్గరనే వాళ్ళ దగ్గర ఆయిల్ కొంటున్నాం అనే కుళ్ళు.
ఆయిల్
ఎందుకు ఇంత కుళ్ళు, ఏం చేసుకుంటావు? వన్ ఇయర్ టూ ఇయర్ అయిపోయా, మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకోటి వస్తాడు, ఉండవు కదా నువ్వు రెండు సార్లనే కదా మళ్ళీ మీరు పోటీ చేసేది కూడా రెండు సార్లు, మళ్ళీ సార్లు ఛాన్సే లేదు. అరే పోయేటప్పుడైనా దేశానికి సేవ చేయి, ప్రపంచానికి సేవ చేయి. అరే ట్రంప్ అంటే చాలా మంచివాడు బాగా, అరే నాయన ప్రపంచ దేశాలన్నింటికి ఒకటి చెప్తున్నా భయ్, మీ అన్ని దేశాలు కలిపి కూడా మా భారతదేశంతో అరే పలానా దేశం గొప్పది అనిపించుకున్నారనుకో చరిత్రలో నిలిచిపోతారు మీరు. ఎందుకంటే మనకున్న చరిత్ర అంత మంచిది, మన టెక్నాలజీ అంత మంచిది, మన ఋషులు మన మేధావులు మన రాజుల చరిత్ర అంత మంచిది. సో అంత టెక్నాలజీ అందిస్తే దాన్ని తీసేసుకొని కాపీ కొట్టి మళ్ళీ రిపీట్ మనకే అందిస్తున్నారు. మేమే నేర్పినాం మీకు అని అంటున్నారు. ఏం చెప్తాం అలాగే.
మీటింగ్ కూడా జరిగింది.
ఇండియాలో చైనాకు సంబంధించిన.
కానీ వాళ్ళని ఎంతలో పెట్టాలో అంతలో పెట్టాలి, లేదంటే మళ్ళా కరోనా టూ తీసుకొస్తారు
అనుభవం
ఓకే,
ఖచ్చితంగా. కళ్ళు కన్నా కన్నె పిల్లలు కంటపడక కొంటె పోరలు కళ్ళు దాగిన కోతి లెక్క మందు దాగిన మగువ లెక్క చిర్రు బుర్రు లేస్తు బుర్రు దీనికంతా కారణం భూ చైనా బోడి చెలికత్తె కక్క కరోనా వైరస్సేనని అంటూ నోటరాని మాటలు చోనపడని బూతులు పలుకుతుండ్రు పాటలెన్నో పాడుతుండ్రు. వాళ్ళతో స్నేహం చేయండి, కానీ ఎంత దూరం పెడితే అంత మంచి, లేకపోతే మళ్ళీ ఒక కరోనాని ఇంకో విధంలో అందించే ఛాన్స్ ఉంటుంది. అది
మరి ఇప్పుడు కరోనా కంటే ఎక్కువ ఇబ్బంది పెడుతుంది కదా ట్రంప్, అక్కడ మోడీని కానీ ఇక్కడ సుంకాలేసి దేశ ప్రజల్ని
చైనా రష్యా మనతో కలిసినాక ట్రంప్ ఏం చేస్తాడు, కంప్ ఏం చేస్తాడు, ఇంకే వేరే దేశాల అధినాయకులు ఏం చేస్తారు? ఎవడేం సౌదీ లాంటి దేశాలే మనకు సపోర్ట్ చేస్తాయి. అరే ఇండియా మా బెస్ట్ ఫ్రెండ్ అనుకుంటారు. ఇంకా వాళ్ళే ట్రంప్ ఏం చేస్తాడు,
అలాంటి ఇలాంటి చర్యలకు మోడీ ప్రతిచర్య ఎలా ఉండబోతుంటారు?
ఇచ్చి ఇచ్చిన తర్వాతనే రిటైర్డ్ రిటైర్డ్ అవుతాడు ఖచ్చితంగా.
అంతే.
మోడీని ట్రంప్ని అవసరమైతే రెండు సంవత్సరాలే కదా, ఆల్రెడీ టూ ఇయర్స్ అయిపోయింది, ఈ రెండు సంవత్సరాలే కదా అనేది గద్దె మధ్యలోనే దింపే ఛాన్స్ కూడా ఉన్నది.
ఓకే, వాళ్ళు మొన్న వాళ్ళ కూతురు వాళ్ళు అల్లుడు వాళ్ళ అల్లుడు వాళ్ళు వస్తే ఎంతో మర్యాదలు చేస్తే కనీసం ఆ జ్ఞానం ఇది లేకుండా.
ఇంగిత జ్ఞానం, జ్ఞానం కూడా కాదు, ఇంగిత జ్ఞానం కూడా లేదు అలాగే. చెప్తున్నానుగా, ప్రతి ఒక్కటి మన దగ్గర నుంచి తీసుకోవడం, మనకే నేర్పుతున్నాను పాఠాలు చెప్పడం, ఇచ్చిన రెస్పెక్ట్ని కూడా వాళ్ళు కాపాడుకోలేకపోతున్నారు. అది ఇక ఫ్యూచర్లో దరిద్రమైన దేశం ఏదిరా అంటే ట్రంప్ కంప అమెరికారు అనే స్థాయికి వెళ్తారు వాళ్ళు.
Okay, thank you.
మోడీ దెబ్బేందో చూపిస్తానంట అయితే.
అబ్బా అనాలే మనకి, అబ్బా వాళ్ళ అయ్యకు అబ్బబ్బబ్బ వాళ్ళ తాతలు గుర్తు రావాలి. మోడీ దెబ్బ కొడితే అబ్బబ్బబ్బ తాతలు గుర్తు రావాలి వాళ్ళకి. ఆ టైప్లో చేస్తారు ఖచ్చితంగా. ఒకవేళ ఏమైనా వన్ పర్సెంట్ మిగిలిపోయింది అనుకో, నైంటీ నైన్ పర్సెంట్ కొట్టి మోడీ వదిలిపెట్టి వన్ పర్సెంట్ మిగిలిపోయింది అనుకో, మన యోగి బాబా ఉన్నాడు చూసినావా, ఉత్తరప్రదేశ్ ఉత్సవ పిత్తాండు, ఆయన వచ్చిందంటే ఇంకా ట్రంప్ కాదు మొత్తం వంశమే అంతం చేసి పాటు దిగుతాడు. ఆ స్థాయిలో మన వాళ్ళు ఉన్నారు, మన ఫ్యూచర్ నాయకులు ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళా మనకు రామరాజ్యం, రాజుల రాజ్యం అంత గొప్పగా రాబోతుంది. ఫ్యూచర్ చరిత్ర అంటే హిస్టారికల్గా నిలిచిపోయేది, ప్రపంచానికి శాంతి నేర్పేది, ప్రపంచానికి స్నేహం చేసేది ఏది అంటే, ప్రపంచానికి తిండి పెట్టేది ఏది అంటే భారతదేశాన్ని నిరూపించబోతారు భయ్యా వీళ్ళైతే. దేవుళ్ళు అనుకోవాలి, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం దేవుళ్ళు అనుకోవాలి.